గత కొన్ని సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అపూర్వ అనుభవం గడించిన సభ్యులతో నడుపుతున్న ఏకైక సంస్థ రియల్ బిల్డ్ గ్రూప్. మిత్రులారా, kakinada పరిసర ప్రాంతాలలో మీరు property అమ్మాలనుకుంటున్నారా లేదా కొనాలనుకుంటున్నారా? మమ్మల్ని సంప్రదించండి. మీకు కావలసిన ప్రదేశంలో, మీ బడ్జెట్లో, అతి తక్కువ సమయంలో డీల్ చేస్తాము. ఫ్రీ సైట్ విజిట్ కలదు. డిటిసిపి గుదా కుదా layout వెంచర్లు మా ప్రత్యేకత. పెట్టుబడికి అనుకూలమైన నాన్ layout స్థలాలు మా వద్ద కలవు. residential ప్రాపర్టీస్, commercial ప్రాపర్టీస్ మా వద్ద కలవు. కస్టమర్ ఇంటి వద్దకే మా ఏజెంట్ వచ్చి వివరాలు చెప్పబడును. ఒక వందకు పైగా అపార్ట్మెంట్ ప్లాట్స్, మూడు వందలకు పైగా బిల్డింగ్స్, ఒక వెయ్యికి పైగా స్థలాలు కలవు. డాక్యుమెంటేషన్, వెరిఫికేషన్ చేయబడును. bankloan సౌకర్యం కలదు. మీ స్థలములకు, భవనములకు సరియైన మార్కెట్ ధరను ఇప్పించబడును మరియు భద్రతతో కూడిన లావాదేవీలు నిర్వహించబడును. వ్యక్తిగత శ్రద్ధతో పరిశీలించి తగు సలహాలు ఇవ్వబడును.